వీడివో అల విజయరాఘవుడు పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయరాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయరాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. రాముడు లోకాభిరాముడు, రాముడు లోకాభిరాముడు, గుణధాముడసురులకు దమనుడు. రాముడు లోకాభిరాముడు, గుణధాముడసురులకు దమనుడు. తామర కన్నుల దశరథ తనయుడు మోమున నవ్వి మోకవె చెలియా. తామర కన్నుల దశరథ తనయుడు మోమున నవ్వి మోకవె చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. కోదండధరుడు గురు కిరీటపతి పోదిగ సురముని పూజితుడు. కోదండధరుడు గురు కిరీటపతి పోదిగ సురముని పూజితుడు. ఆదిమ పురుషుడు అంబుదవర్ణుడు నీ దశ చూపులు నంచి చెలియా. ఆదిమ పురుషుడు అంబుదవర్ణుడు నీ దశ చూపులు నించి చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. రావణాంతకుడు రాజశేఖరుడు శ్రీ వెంకటగిరి సీతాపతి. రావణాంతకుడు రాజశేఖరుడు శ్రీ వెంకటగిరి సీతాపతి. వావిలిపాటిలో వరమూర్తి తానై ఓవరి కొలువున ఉన్నాడు చెలియా. వావిలిపాటిలో వరమూర్తి తానై ఓవరి కొలువున ఉన్నాడు చెలియా. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి. వీడివో అల విజయ రాఘవుడు పోడిమి కొలువున పొదలి, చెలియా పోడిమి కొలువున పొదలి.